Hi friends, welcome to my channel. ముందుగా మన ఛానల్ ఎవరైనా చూసినట్టు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ పొద్దుల ఆరున్నరకి గింత ఎండ కొడుతుంది చూడండి, ఎండ ఎట్లా కొడుతుందో. ఆరున్నరనే అవుతుంది, ఎక్కువ కూడా టైం అయితే లేదు. ఎందుకనంటే నేను మేము ఆరు గంటలకే లేచిన ఇవాళ ఒక చిన్న పని ఉండే అయితే అందుకని చెప్పి ఆరు గంటల ఆరున్నరకి ఇంత ఎండ కొడుతుంది. ఎందుకు లేచిన?
మీకు తెలివైంది అలా వేసిన.
తెలివైందని లేచిన అంటారు. రాత్రి మా బిడ్డ తొందరగా వండుకోలే, అయినా మాకు ఆరున్నర ఆరింటికే తెలివైంది. ఆరున్నరకు మేము ఇల్లు ఊడ్చి తెరిచి అంత అయిపోయిన తర్వాత బయటకు వెళ్ళినాక బయటకు వెళ్ళి చూసాక ఆరున్నరకే ఎండ ఎర్ర కొడుతుంది. అందుకని చెప్పి ఏం చేద్దామని చెప్పి మాకు ఎట్లా అయినా ఇంకా గంట సేపు పాలైనా రాడని చెప్పి ఏం పప్పు పెట్టినావా? కంది కందిపప్పు చారు కాదు, ఓన్లీ కందిపప్పు కందిపప్పే.
కందిపప్పు వేద్దామని కుక్కర్ పెట్టిన.
ఎందుకనంటే ఇప్పుడు ఈ మొన్న దోశల పిండికి ఒక నాలుగైదు దోశలు అవుతాయి, కానీ నాలుగైదు దోశలు దానికి చట్నీ ఎందుకు ఇప్పుడు టిఫిన్ మందం అవుతుంది.
ఇప్పుడు ఇద్దరు మందికి అయితే టిఫిన్ మందం.
గింతంత ఒక నాలుగైదు ఇటుకి చట్నీ ఎందుకు చేసుడు అని చెప్పి చట్నీ చేయాలి. అది మొన్నటైతే గింతంత చట్నీ ఉంటే అదే చట్నీ చేసుకొని చేసినాం. ఇప్పుడైతే ఆ కందిపప్పుని దగ్గరికే పలసగా అయితే కాదు, దగ్గరికే వేసుకున్న తర్వాత కందిపప్పు అయిపోయిన తర్వాత ఆ దోశలలోనే పప్పు పెట్టుకొని తింటాం. ఇప్పుడు కుక్కర్ అయితే అయితే చెట్టు ఉండే కళ్యామాకు చెట్టు తీసుకొచ్చిన. ఇదైతే కుక్కర్ ఇంకొక ఒక్క విజిల్ కూడా రాలే కానీ
ఇప్పుడే పెట్టినా కదా
ఏమున్నాయి అలా
కందిపప్పు కోసం చేసిన.
ఎల్లిపాయలు ఇన్నే ఉన్నాయి. ఎల్లిపాయలు
ఎండ చూడట్లేదు.
పాలోడు వచ్చాక పాలైన వచ్చేసరికి ఎట్లా లేట్ అవుతుంది ఆ సార్ వచ్చేసరికి. ఇది సరిపోతాయి నాలుగు ఎల్లిపాయలు. మరి ఈ గడ్డ మొత్తం తీస్తావా?
గడ్డ తెచ్చినా కదా, సరిపోయాయి తీస్తా.
సరిపోయి అన్ని తీసే అంతే, అంత మించి ఏముండదు.
ఇక మళ్ళీ అటు ఇటు ఏం పోతామని తీసుకొచ్చి
అయితే బట్టలు వేసినాం. ఈ బొంత హాల్ ఉన్న బొంత మా పాప వండుకుంటుంది అని చెప్పి ఎట్లా రెండు మూడు రోజులకు ఒకసారి వాషింగ్ మిషన్ వేసుకున్నాడు. ఇది మొత్తం కుక్కర్ వచ్చింది ఆల్రెడీ. వీడియో తీయంగా కుక్కర్ సౌండ్ వచ్చింది. మా బిడ్డలు ఎత్తుగా వచ్చింది, తొందరగా లోపలికి వచ్చేసిన, ఆ హాల్ కట్టుకొచ్చిన. మా మేడం అయితే ఎల్లిపాయలు తింటాను ముందట. అయిపోయిందానే ఆ ఎల్లిపాయలు అయితే తీసి అయిపోయింది. మా పాప లేస్తుంది కావచ్చు అని చెప్పి సడన్గా వచ్చేసిన కానీ లేవలే. కూలర్ వేసే ఉన్నది, కూలర్ వేసే రన్ బాగా అంటే బాగా ఉడుకుతుందని చెప్పి మేము ఎట్లా నేను స్టూడియో పోయి ఎయిట్ థర్టీ ఎయిట్కి వచ్చేసరికి ఒక హాఫ్ అన్ అవర్ లంచ్ చేయకముందే నైన్ ఓ క్లాకే మేము వాకింగ్కి వెళ్తే నైన్ థర్టీ టెన్కి ఇలా చేస్తాం. వాకింగ్ చేసినాక ఆ బిల్డింగ్ మీద ఓన్లీ ఒక బెడ్రూమ్ మందమే కొన్ని అవేంటి వాటర్ చల్లుకొని వచ్చినాం.
వాటర్ వెళ్దాం.
ఎందుకనంటే ఎండకు వర్షం అయితే లేదు, రాత్రి కూడా కొంచెం కూల్ ఉండడానికి కోసం అని ఒక రెండు మూడు బకెట్ల నీళ్ళు చల్లినాం. కానీ ఎట్లా కూల్ అయితే ఉండదు, ఎట్లా ఎండే ఉంటుంది అని చెప్పి
నీళ్ళు చల్లినా కానీ ఎంతసేపట్లో నీళ్ళు ఇట్లా చల్లుడే లేదా అట్లా ఆరిపోతుంది, అంత వేడి ఉన్నది తెలుసా.
ఆ నీళ్ళు చల్లిన ఆ బకెట్ దాన్ని రెండు మూడు బకెట్లతోని చల్లినాం. ఇంతే ఇట్లా చల్లుతోనే ఇట్లా ఆల్రెడీ ఉన్నాయి.
బియ్యం కడిగి పెడుతున్నా అంటే
కడిగి కడిగితే
నీళ్ళు అడిచిన కదా.
నీళ్ళు అడవలే ఇంకా.
కడిగి పెడతావా?
అంతే.
కడిగి నానబెట్టి స్విచ్ చేస్తా, అంటే కొంచెం ఆయనకు స్విచ్ చేస్తా. ఆ రెండు మూడు దోశలు అయితే మనకి అలా ఆ రెండు దోశలు అయితే రెండు దో ఆరు అయినాయి, ఆరు విజిల్లు అయినాయి.
ఎన్ని విజిల్
ఎన్ని పదిహేను పెడతావా?
ఏ పది పెడుతుంది.
పది పెడతావా? మా మేడమే గ్యాస్ కార్డు ఉంది, మా మేడం గ్యాస్ కార్డు ఉంది, నన్ను విజిల్లు అడుగుతాను. నువ్వే కదా నా గ్యాస్ కార్డు ఉన్నా, నేనున్నానా?
గుర్తులేదు.
గుర్తులేదా? గ్యాస్ దగ్గరనే ఉండి బియ్యమే జరుగుతుంది, ఎన్ని గ్యా ఎన్ని విజిల్లు అయినాయి అన్నది.
బియ్యం ఎన్ని పెట్టాలన్న ఆలోచన గుర్తులేదు. బియ్యం ఇప్పుడు దోశలు వేసుకుంటాం కదా, ఎక్కువ పెట్టాలా తక్కువ పెట్టాలన్న ఆలోచన.
మేము బియ్యాలు కొంచెం తక్కువ పెట్టినాం, ఎందుకనంటే మాకు మా పిండి ఎంత ఎంత అయింది. అయ్యో పిండి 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 అన్న షెర్రెండు కూడా రావు.
నువ్వే అన్నావు కదా.
మరి కాదు, నేను మొన్నటిదాకా చేసిన అది పప్పు ఎంత అవుతుంది అంటే నాకు షెర్రెండు వచ్చుడు గగనమే పో. మూడు మూడు వస్తాయా? కరెక్ట్ ఎక్కువ రావు కావచ్చు, కానీ మూడే వస్తాయి. మనం మొన్న వట్టి పెట్టిందే రోజు కింద రోజు కింద వేసుకునేసరికి ఈ టైం అయింది. వాటర్ పోసేయ్య.
కొత్త
ఆ కుక్కర్ అయితే విజిల్ అయిపోయింది, కుక్కర్ బంద్ చేసిన. ఇక
గ్యాస్ అయితే వాడేసి
దోశల పిండి అయితే కలుపుతా. దోశల పిండి కలిపింది పక్కా పెడుతుంది. ఈ పప్పు అయిపోయిన తర్వాత ఈ కళ్యామాకు ఎల్లిపాయలు కూడా ఎల్లిపాయలు తీసి రెడీగా పెట్టుకున్నాం మేము ఆల్రెడీ. ఎందుకనంటే మా మా మేడం టకటక పని చేస్తుంది టక్. మరి కాదా నువ్వు ఇవన్నీ టక్ టక్ ఇప్పుడు అది అయిపోయింది కదా, దాన్ని మూత పెట్టి పక్క పెట్టు. పల్లీలు వాస్తవానికి పల్లీలు లేవు, లేకపోతే పల్లి చట్నీ మా ఎత్తం కావచ్చు, కనుక ఎన్ని ఉన్నాయి తక్కువే ఉన్నాయి. మొన్న నాలుగైదు ఉన్నాయి, ఎప్పుడన్నా పోపులకు పనికి వస్తాయని చెప్పి.
పోపులకు పోపు అన్నం పొద్దున కన్నా తొలి రోజు కానీ
పప్పు బక్ మనం గింతంతనే వేసినా కానీ బాగానే అయింది. కానీ ఈ ఎండాకాలం మనకు ఇక కూరగాయలు తినబుద్ధి అవుతలేదు. కూర కా కూరగాయలు తినుడు బంద్ మొత్తం.
కూరగాయలు తినుడు బందే బంద్ అని కాదు కానీ వండుకుంటాం కదా తినబుద్ధి పప్పుతో తిన్నంత.
మరి ఎంత రోజుకో రకం పప్పు వేసుకున్నా ఆ కూరగాయలు తీసుకు కూరగాయలు తెచ్చుకుంటే అది ఖరాబ్ అయినాక వారేసుడు.
రోజుకో రకం పప్పు చేసుకొని తెచ్చుడు అవి ఖరాబ్ అయినాక మళ్ళీ వాడేసుడు తినబుద్ధి కూర వేస్ట్ చేసే కంటే పప్పులు చేసుకున్నాయి కందిపప్పు పెసరపప్పు పప్పు చారు పులుసు పప్పు లాగా
అది ఎంత అది కూరగాయలు ఏది తిన్నా అంత నోరంతా ఒకటి ఒకటి అనిపిస్తుందా?
ఒకటి అంత మంచిగా అనిపించలేదు.
కారం కొత్త కారం పట్టించింది కానీ మొన్న మీ అమ్మ కొత్త కారం డబ్బాలు ఉన్నాయి, ఆ డబ్బాల నుంచి కొత్త కారం తీయాలి. కొత్త కారం తీస్తేనే మనకు సెట్ అవుతుంది. ఇప్పుడు కొత్త కారం తీస్తే ఇది ఇట్లనే ఉంటుంది అని చెప్పి దీన్ని ఆ డబ్బాని తోమాలని చెప్పి కారం వేసిందాం. జీలకర్ర వేసినా ఇలా ఫస్ట్ వేసినావా?
ఫస్ట్ వేసిన ఉప్పు అదే పసుపు ఉన్న జీలకర్ర వేసి ఉడకబెట్టిన.
ఇప్పుడు అది కొంచెం ఇది రుద్దిన తర్వాత పో వేసి
కొంచెం నీళ్ళు పోసి మసలు పెడతా కొంచెం
ఇన్లైన్ మసాలా పెడతావా?
మసలు పెట్టి ఫోన్ చేస్తా.
సరే. పప్పు అయితే మసిలింది.
పప్పు పోనీ గట్టిగా
ఎండుమిరపకాయలు కింద ఉన్నాయి, కింద ఉన్నాయి ఎండు మిరపకాయలు. పొద్దుగాల లేచినందుకు కావచ్చు ఆకలి అవుతుంది. పొద్దుగాల లేవనే లేవద్దు అసలు. ఇవి కూడా తెలివి కరెక్టే కానీ ఇప్పుడు పొద్దుగాల లేచేసరికి ఆకలి ఎక్కువ అవుతుంది, మళ్ళీ గావర్ గావర్ అవుతుంది.
తెలివైతే నువ్వేం చేస్తావు? నేను కవర్ కవర్ అవుతుంది,
అందుకని తొందరగా పప్పు చేసినా అనుకో, పాల పాలు రాకముందే మేము ఏడింటికి టిఫిన్ చేసుడు కాదు, ఫ్రెష్ అప్ అయ్యి ఫ్రెష్ అప్ అయినాకనే తినుడు.
టిఫిన్ చేసి అవుతుంది.
కానీ మరి పప్పు ఒకటి పోన్కేసిన తర్వాత కథ మనం ఫ్రెష్ అప్ అయిన తర్వాత దోశలు వేసుడు అయ్యా.
మరి పప్పు కొనికైతే అయిపోతుంది కదా.
దోశలు దోశలు అమ్మ దోశలు. ఆయిల్ పోసినా
పోసిన
నూనె బాగా వే వేడైనా కానీ చిల్లుతుంది
వెళ్ళిపోయి కదా కట్టినట్టు చిటపట అంటే
కొత్త తక్కువ. జీలకర్ర ఉండే కానీ జీలకర్ర తెచ్చినా కానీ నేను ఆవాలు జీలకర్ర కాఫీ పౌడర్ కళ్యాణ్ పా తోటకూర తోటకూర వస్తారు.
ఇక వస్తుంది అమ్మ ఒక అమ్మ వస్తుంది
ఇప్పుడు ఎండాకాలం వస్తుంది, తోటకూర వస్తుంది. ఇక పప్పు అయితే గంతగానం చేసిన గింత అంత కొంచెం వేసినా గంతగానం ఎందుకైంది?
కొంచెం అవుతుంది,
చల్లరు నాకు అవుతుందా
చిక్కగా అవుతుంది.
మరి? అదే గంతగానం పప్పు అంటే ఒక్క రోజులకి ఏం ఉడుతుంది చెప్పు మరి? ఓడిపోది సిక్క అవుతుందేమో. ఓకే, పప్పు అయితే కంప్లీటెడ్ అయింది. ఇక మేమైతే ఫ్రెష్ అప్ అయిన తర్వాత ఇక దోశలు అయితే వేసుకుంటాం. ఇక దోశలకు పిండి ఇక ఐదు దోశలు అయితే కావచ్చు, అంతే ఎక్కువ కావు ఇవి అంతే.
ఆరైతే.